సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning, welcome to my channel Balamani Muchatlu. So అందరు ఎట్లు ఫ్రెండ్స్, మేమైతే మంచిగా ఉన్నాం. సో మా ఇల్లు వరకు అయితే లాస్ట్కి అయితే లాస్ట్ అంటే మేస్త్రి పని లాస్ట్కి వచ్చేసింది. సో మేస్త్రి పని అంటే ఇటుక పని, సిమెంట్ పని అయితే కంప్లీట్గా పూర్తి కావస్తుంది. సో మనకి ఏ బిల్డింగ్ కట్టినా సో ఇటుక పని పూర్తి అయినప్పుడు సో మేస్త్రి వాళ్ళకు మనం తండగ వేయాలి. అంటే తండగ పూజ అనేది ఒకటి ఉంటుంది. సో అది మేస్త్రి వాళ్ళు అంటే వాళ్ళు చేసుకుంటారు అది. సో వాళ్ళకు మనం కొన్ని సామాన్లు తెచ్చియాలి. ఇక పని అంతా ఒక 4 నెలలు మన ఇంట్లో కష్టపడ్డారు కాబట్టి సో మనం మా ఇంట్లో ఒక 100 సంవత్సరాలు ఎన్ని సంవత్సరాలు ఉంటాం కాబట్టి సో వాళ్ళందరినీ ఖుషి చేయాలి కాబట్టి తండగ పూజ అనేది చేస్తారు. సో తండగ పూజకైతే వాళ్ళకు ఒక మేకపిల్లని తీసుకొచ్చి ఇచ్చిన సామాన్లు, సో ఇస్తరాకులు అవన్నీ. సో మీకు తండగ సామాన్ చూపిస్తారండి ఒకసారి దగ్గర రారా. సో తండగ సామాన్ అంటే ఇగో ఇట్లా చాట ఉంటుంది. ఓపెన్ చేసి అంతది వస్తా, ఓపెన్ చేయడానికి ఆగ నేను తీస్తా. ఇక ఫ్రెండ్స్ ఒక చాట ఉంటుంది, పట్టుకో. ఒక చాట ఉంటుంది, దాని తర్వాత కొబ్బరికాయలు. సో ఇదంతా సామాన్. తండగ సామాన్ అంటే పూజ ఇస్తారు. సో ఇంతకుముందు నేను పూజ కాబట్టి నేను అప్పుడు తండగ సామాన్లు ఇచ్చేటోని. సో ఒక గుమ్మడికాయ తీసుకున్నా, నిమ్మకాయలు. సో ఎన్ని డోర్లు ఉంటే అన్ని నిమ్మకాయలు తీసుకోమన్నాడు, గుమ్మడికాయ తీసుకోమన్నాడు మా సంతగాడు. సంత హాయ్ చెప్పరా.
హాయ్.
హాయ్ ఫ్రెండ్స్, మా కోసం subscribers వచ్చారు. సో వాళ్ళు మా కోసం చాలా టైం నుంచి వెయిట్ చేస్తున్నారంట. సో ఇప్పుడు వెళ్ళేసి సబ్స్క్రైబర్ని కలిసేసి అట్నే తండగ కావాల్సిన అంతా ఏర్పాటు చేద్దాం, ఓకేనా?
Thank you చెప్పు, thank you చెప్పు.
కూర్చో. ఏం పేరు నీ పేరు?
కీర్తన.
కీర్తననా? జానవి కోసం వచ్చినావా, గాయత్రి కోసం వచ్చినావా?
ఇద్దరి కోసం వచ్చినాను,
జాహ్నవి.
జానవి కోసం వచ్చినావా?
గాయత్రి వద్దా?
ఇద్దరి కోసం వచ్చినాను చెప్తానా?
ఓకే. ఇక్కడ మీరు ఉండేది ఎక్కడమ్మా?
ప్రభా ప్రజాపమన్ కొంపల్లి.
కుంపల్లి. ఏ కుంపల్లి అన్న?
పంపండి. సినీ ప్లానెట్,
కుంపల్లికనే వచ్చారు ఇప్పుడు?
కొంపల్లి నుంచి వచ్చినామన్నా.
సినీ ప్లానెట్ ప్రజా అపార్ట్మెంట్.
దూరం నుంచి వచ్చారు. గృహప్రవేశం ఉంది, గృహప్రవేశానికి నేను ఫోన్ చేస్తా, ఖచ్చితంగా రావాలి సరేనా?
ఓకే అన్న, వస్తాను.
మా ఇంటి తర్వాతకి వస్తావా? గృహప్రవేశం అప్పుడు వస్తావా? ఓకే.
మీ నెంబర్ ఏంటి?
అబ్బా ప్రాణం తీస్తుంది సార్ మమ్మల్ని. అసలు ఈయనే ఉంటా అంటుంది ఆమె. ఏమ్మా వస్తావంటే ఈయనే ఉంటా అంటుంది, ఈయనే ఉంటా అంటుంది.
మీ నెంబర్?
చేస్తుందంట. మీ దాంట్లో ఎప్పుడైనా ఛాన్స్ వస్తే తీసుకోండి.
తీసుకుంటా. చేస్తావా? యాక్టింగ్ చేస్తావా? ఓకే. సో ఇక ఫ్రెండ్స్ ఇదే మేక. ఇక్కడ లోపల పెట్టేసి ఇటు పెట్టు, ఇటు సైడ్ పెట్టు, దీని మీద వంట వంట మీద పెట్టేసేపు. సో ఓకే ఫ్రెండ్స్, ఇక మేము తండగ కోసం తెచ్చిన మేకైతే ఇదే. వాళ్ళు ఇంకొక 10-15 నిమిషాలు అయితే వస్తున్నారు. సో ఇక ఈ సామానాన్ని ఇక్కడ పెట్టేసుకున్నాం.
మా సంతుగాడు పాప మేక కోసం దాని ఆకలి గుర్తించి కొన్ని ఆకులు ఫలములు తీసుకొచ్చిండు. తింటారా అవి ఆకులు? సీతాఫలం ఆకు తింటారా? అడేసేయి, అడేసేయి, అది తీసుకుంటుంది. అరే కాలు యువతరికేమైందిరా దాన్ని, కాలు యువతరికేంది? ఓకే. హలో ఫ్రెండ్స్, మా పెద్ద మేస్త్రి వచ్చిండు. ఈయననే తండగేసే మేస్త్రి. హాయ్ బోల్. వీళ్ళంతా మా లేబర్లు. సో ఇప్పుడే పని చేసుకొని ఇప్పుడే వచ్చిర్రు. ఇగో మూత ఇంకేంది ఇది కలిపేది.
ఆ బేసన్ గిన్నె వాళ్ళకి కావాలేమో అది మనకి.
అయ్యో మంచిగా ఫోన్ పట్టుకురా, బయట హెల్ప్ చేయొచ్చు కదా మమ్మీ వాళ్ళకు. గాయత్రి కూర్చున్నాడు, వంటలు వేస్తున్నాడు. ఏ జాను
అరే మేము చిన్నపిల్లలం, పని చేయొద్దు. అవును అవును, చేయొద్దు పన్ను.
తింటారా?
పెద్ద తింటాం.
అంజయ్య
ఎటు ఇటా?
చాకి ఒకటి వాళ్ళకి షాక్గా అంట కోసుకోనికి,
వస్తలేదే.
వాళ్ళకి జల్దీ పొయ్యి కావాలంట,
పోయి మలేషియా అవసరం ఉంది కదా,
గ్యాస్ గిట్ట కావాలి కదా. చెప్పినా ఎట్లా ఇప్పుడు మటన్, వాళ్ళకి మటన్ కొట్టేసరికి టైం పడుతుంది.
ఉంది కదా ఇంకొక సిలిండర్ ఆడ.
ఎట్లా గంట పడుతుంది టైం, మనకి అయిపోతుంది అప్పటి వరకు.
మరి ఇంకేంది, ఎందుకు ఊరుకులాడుతున్నావు?
సో హలో ఫ్రెండ్స్, మేము గిట్ట సపరేట్ మటన్ తెచ్చుకున్నాం. ఎందుకంటే మేము వాళ్ళ దాంట్లో యాడ్ అంటే మేము తినము, తినొద్దు కూడా.
తినొద్దు కూడా.
సో అందుకని చెప్పేసి మేము మా ఫ్యామిలీ వరకు మేము సపరేట్ 2 కిలోల మటన్ 1 కిలో చికెన్ తెచ్చుకున్నాం ఫ్రెండ్స్. ఇక ఆ మేక ఓన్లీ మా ఆ ఇంటికి ఎవరెవరు పని చేసారో వాళ్ళకి మాత్రమే ఆ మేక, అంటే మేస్త్రీలకు, ఎలక్ట్రీషియన్లకు, ప్లంబర్లకు మొత్తం అదే ఇక.
నువ్వే జరా గాయత్రమ్మ ఇక్కడ సాజీరా తీసుకురా పో. లవంగాలు వేయలేదు, నువ్వు వేసిన సామాన్లు.
బస్ ఓకే రైట్. షేంది రే, షేంది లేకా? అరే షేంది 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 ఏయ్
ఇప్పుడు మొక్కు, కాళ్ళు మొక్కు, కాళ్ళు మొక్కు, కాళ్ళు మొక్కు, నువ్వు రెండు చేతులు మొక్కు.
చూడండి అయిపోకండి.
పసిగ.
छोड़ रे, तू छोड़ रे, तू छोड़ रे, छोड़ रे, छोड़ रे अभी। ఇస్తాడు, పక్కా ఇస్తాడు. రైట్.
హలో హలో హలో, అందరు అందరు చల్ చలో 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 చలో. జాగా నక్కో మరి ఇద్దరు రైట్ మారో. बस. ऊपर. हाय हाय बोलो.
तुम्हारा ही बारात है, कौन जाते हैं?
ए सब जन हाय बोलो.
Good night. Hi.
हाँ. <laughs>
नारियल कमी नहीं।